సో జనాలందరూ మీ స్పై బ్యాచ్తో ఒక మూవీ చూడాలనుకుంటున్నారన్న, ఏనా ఓకే.
త్వరలోనే నేనే ఒకటి, నేను అది సినిమా అని నేను చెప్పలేను, కానీ ఒక షార్ట్ మూవీ అయితే చేయటానికి ట్రై చేస్తున్నా.
ఓకే.
అది ఎలా వస్తుందో స్క్రిప్ట్ తెలియదు నాకు.
ఓకే.
నిన్నే ఇనిషియేట్ చేశాను నేను.
మీ ముగ్గురు బాండింగ్లోనా సార్?
సో మా ముగ్గురు బాండింగ్లోనే.
సూపర్ అయితే.
దాని టైటిల్ కూడా స్పైయే, ఇంక వేరే ఏముండదు, స్పైయే ఉంటుంది, ఇంక వేరే ఏముండదు.
ఓకే.
మళ్ళీ దీని ఏదో క్యాష్ గీష్ అలా కాదు, వాళ్ళిద్దరి వల్ల, వాళ్ళిద్దరితోటి నాకు ఇంత బాండింగ్ ఏర్పడింది. ఇన్ని సంవత్సరాలు, 25 సంవత్సరాల సినిమా జీవితం ఉంది నాకు. ఓకే, నా ఓన్ అయిపోయారు వాళ్ళిద్దరూ. ఏమన్నా ఒకటి చేయగలనా నేను మళ్ళీ బయట కూడా వాళ్ళ కోసం అని ట్రై చేస్తున్నా. సో అది ఎలా వర్కౌట్ అవుద్దో నాకు తెలీదు, కానీ ఒక షార్ట్ మూవీ అయితే మాత్రం అది 45 minutes ఉంటుందా లేదా ఇంగ్లీష్ ఫిల్మ్ లాగా ఒక 1 hour ఉంటుందా నాకు తెలీదు. లైన్ కూడా అనుకున్నాము డైరెక్టర్ నేను. సో మేబీ త్వరలోనే వెళ్ళొచ్చు, ఒక 2-3 నెలల్లో సెట్స్కి వెళ్ళొచ్చు.
త్వరలోనే రాబోతుంది.
సో యావర్ని కూడా ప్రిపేర్ చేశాను, నీ బాడీ ప్రిపేర్ చేయని చెప్పాను, ప్రశాంత్కి కూడా చెప్పాను. ట్రై చేస్తున్నా, అది ఎంతవరకు అవుద్దో. మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఎలాంటి సొల్లు క్వశ్చన్లు నన్ను అడగండి దయచేసి, నిజం చెప్తున్నా. ఏదైనా ప్రయత్నం అనేది ఇంపార్టెంట్, ఆ ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తున్నాను.